తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ ఆరో తారీఖున ఆకాశంలో అద్భుతం జరగబోతుంది అంటూ ఒక వార్త వినిపిస్తుంది. ఏంటి ఆ అద్భుతం? ఏం జరగబోతుంది ఆకాశంలో?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆకాశంలో అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి, తెలుస్తూనే ఉంటాయి. అయితే గ్రహస్థితులు మాత్రము ఒక్కొక్క గ్రహస్థితి ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్కప్పుడు జరుగుతూ ఉంటుంది. కొన్ని కాంబినేషన్స్ వల్ల ప్రకృతి విపత్తులు ఏర్పడతాయి. కొన్ని గ్రహాల కాంబినేషన్ వల్ల కొంతమందికి లాభం కలుగుతుంది, కొంతమందికి నష్టం కలుగుతుంది.
ఈ పంచకూటమి గ్రహ ప్రభావం వల్ల అంటే మిగతా ఏ రాశులపైన ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి? ఎవరికి లాభం ఉంటుంది, ఎవరికి నష్టం ఉంటుంది?
ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏడు ఏడు రాశులకు నష్టం, ఏడుగురు రాశులకి నష్టం, ఐదు రాశులకి లాభం. అందులోపల ప్రధానంగా ఒక రాశికి మాత్రం అత్యద్భుతంగా లాభం ఉంటుంది. ఆ రాశి ఏదో చివరిగా చెప్తాను. ఫస్ట్ ఎవరికి కీడుగా ఉంది ఈ రాశి, ఏడు రాశులకి కీడుగా ఉంది ఇది. ఈ పంచగ్రహ కూటమి ముహూర్తము మనకి పన్నెండు సంవత్సరాల తరప మళ్ళీ దొరకదు. పన్నెండు సంవత్సరాల తర్వాత మాత్రం వస్తుంది, మళ్ళీ రాదు. కాబట్టి ఈ పన్నెండు సంవత్సరాల వరకు ఏ రాశుల వారికి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ఉండబోతుందో చూడండి. ఫస్ట్ మిథున రాశి, వీళ్ళకి విపరీతమైన ఖర్చులు పెరిగిపోతాయి. ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల నష్టం జరుగుతుంది, ఖర్చులు బాగా పెరుగుతాయి. తర్వాత సింహరాశికి, సింహరాశికి పంచగ్రహ కూటమి వల్ల ఈ సంవత్సరం అంతా కూడా నిలదొక్కుకోలేకుండా అవుతారు, చాలా ఇబ్బందులు అవుతాయి. ఆల్రెడీ ఇప్పటికే సింహరాశి వారికి మనం ఉగాది రాశి ఫలాలు చెప్పినప్పుడే చెప్పాను, సింహరాశి వారికి జూన్ వరకే బాగుంటుంది, అక్షయ తృతీయ వరకు బాగుంటుంది, ఆ తర్వాత బాగుండదని చెప్పాను. సో ఇప్పుడు ఈ అక్షయ తృతీయ తర్వాత ఈ పంచగ్రహ కూటమి ప్రభావం చేత సింహరాశి వారికి ఆర్థిక నష్టాలు ఉంటాయి, శృంగభంగం ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ అవమానాలు గురి అవుతారు, తర్వాత అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది సింహరాశి వారి. ఆ తర్వాత తులారాశికి అష్టమ స్థానంలో వస్తుంది కాబట్టి ఆయుష్ గండం ఉంటుంది, మృత్యుగండం ఉంటుంది. తర్వాత వెహికల్ యాక్సిడెంట్స్ అవ్వడము, లేదంటే శరీరంలో ఏమైనా రుగ్మతలు రావడము, ఇవి ఇబ్బందులు ఎవరికి తులారాశి వారికి ఉంటాయి. అలాగే కుంభరాశి వారికి కూడా కుటుంబ కలహాలు ఎక్కువ అవుతాయి, ఇంటి నుంచి దూరం అవ్వడము, స్థాన పరివర్తనం చేయడము, భూములు అమ్ముకోవడము, ఇల్లు అమ్ముకోవడము, ఇలాంటి పరిస్థితులు కుంభరాశికి ఏర్పడతాయి. మీనరాశి వారికి ఏం జరుగుతుందంటే తాను ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ వల్లనే వాళ్ళకి నష్టం జరుగుతుంది, నమ్మక ద్రోహాలు జరుగుతాయి. ఆ తర్వాత ముఖ్యంగా మోసపోతారు మీనరాశి వారు. ఇక వృషభ రాశి రాశి విషయానికి వస్తే కనుక వృషభ రాశి వారికి ప్రప్రథమంగా ఆరోగ్య నష్టం ఉంటుంది, బయాలజికల్ చేంజెస్ అనేటివి శరీరంలో జరుగుతాయి.
ముఖ్యంగా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడము, లేదంటే కోరికలు తీవ్రతరమైపోయి గొడవలు పెట్టుకోవడము, పెడదారిన పట్టడము, సో తర్వాత మానసిక రుగ్మతలు ఎక్కువ రావడం, ఇలాంటివన్నీ కూడా ఈ ఏడు రాశుల వారికి వస్తాయి. ఈ ఏడు రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో నేను ఒక పరిహారం చెప్తాను, అవి మీ ఇంట్లో కూర్చొని ఆ పరిహారం చేసుకోండి. ఇది ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. ఏడు రాశుల వారు చెప్పిన పరిహారాన్ని మిస్ చేసుకోకండి. ఇక ఇంకా ఐదు రాశులు ఉంటాయి. ఈ ఐదు రాశుల్లో ప్రప్రథమంగా ఈ పంచగ్రహ కూటం వల్ల లాభం పొందేది ఎవరు అనంటే మేషరాశి వారు. వీళ్ళకి ధనస్థానంలో ఈ పంచగ్రహ కూటం ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళకి అద్భుతమైన లాభం వస్తుంది. ఈ సంవత్సరము జీవితంలో మర్చిపోలేని సంవత్సరంగా మిగులుతుంది మేషరాశి వారికి. అది ఎవరెవరికైనంటే ఇరవై ఐదో సంవత్సరం నుంచి మొదలు నలభై ఐదవ సంవత్సరం వరకు ఉన్నటువంటి యువతి యువకులకు, ఇరవై సంవత్సరాలు ఏజ్ ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు చెప్పేది అందరు కూడా ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ అని అనుకోండి, కానీ more than eighteen years above ఉన్న వాళ్ళకి మాత్రం కలిసి వస్తుంది. ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న twenty five eighteen years below ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఆ మేషరాశి వాళ్ళు వాళ్ళ పిల్లలు ఉంటే కనుక, ఇప్పుడు నేను చెప్పే రాశులు రాజయోగ రాశులు ఎవరైతే ఉన్నదో వాళ్ళ పిల్లలకు ఉంటే కనుక వాళ్ళ తల్లిదండ్రులకు కలిసి వస్తుంది. ఎందుకోసమంటే పిల్లలు రాజయోగం చేయడానికి ఏం వ్యాపారం చేయలేరు కదా, కాబట్టి ఆ పిల్లల రాజయోగం తల్లిదండ్రులకు ఏదో ఒక రూపంలో కలిసి వస్తుంది. కాబట్టి మేషరాశికి అద్భుత లాభం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటువంటి రాశి కర్కాటక రాశి. వీళ్ళకి సౌభాగ్య యోగ సిద్ధి ఉంటుంది. ఈ వన్ ఇయర్ ఈ పంచగ్రహ కూటమి వీళ్ళకి ఎంత అద్భుతం కలిసి వస్తుంది అని అంటే వీళ్ళకి జూన్ జూలై మంత్ ఆ వన్ ఇయర్ ఉంటుందండి.
అంటే ఎఫెక్ట్ వన్ ఇయర్ వరకు ఉంటుందా?
ఈ వన్ ఇయర్ ఎఫెక్ట్లో
ఓకే, లాభమైనా నష్టమైనా వన్ ఇయర్ వరకు ఉంటుంది.
కాదు, లాభము వన్ ఇయర్లో సంపాదించారనుకోండి అది వన్ పన్నెండు సంవత్సరాలకు యోగిస్తుంది. నష్టము ఈ వన్ ఇయర్లో జరిగింది అనుకోండి అది పన్నెండు సంవత్సరాల వరకు కంటిన్యూ అవుతుంది. సో ఈ సంవత్సరం డిసైడ్ చేస్తుంది లాభమా నష్టమా అనేది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఈ సంవత్సరం సంపాదించుకొని ఎక్కడైనా మంచి ల్యాండ్ కొన్నారు. సో ఇది పన్నెండేళ్ల తర్వాత ల్యాండ్ వాల్యూ పన్నెండు రెట్లు పెద్ద పెరిగింది అనుకోండి, నూ వన్ వన్ ట్వంటీ టైమ్స్ పెరుగుతుంది. ఎట్లా టెన్ టైమ్స్ ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది. నెక్స్ట్ ఇయర్కి ఇంకా అదృష్టయోగం రాబోతుంది అలా చెప్పుకోండి. సో ఈ సంవత్సరం చేసేటువంటి పనులు ఏవైనా ఉంటే వీళ్ళకి లాభదాయకంగా ఉంటే అవి కంటిన్యూ ట్వెల్వ్ ఇయర్స్కి ఫార్వర్డ్ అవుతాయి. ఆ తర్వాత మళ్ళీ ఎట్లాగో గ్రహస్థితులు గ్రహాలు మారుతూనే ఉంటాయి అనుకోండి. ప్రతి ఒక్క మనిషి చంచలంగా ఉంటాడు కదా, ఒక ఒక విధానం బట్టి వెళ్ళకపోతే అప్పుడు నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. సో మేషరాశి వారికి లాభం ఉంటుంది. దాని తర్వాత కర్కాటక రాశి వారికి సౌభాగ్య యోగ సిద్ధి ఉంటుంది. ఈ సంవత్సరం టాప్ నంబర్ వన్లో ఉన్నది కర్కాటక రాశి, అదృష్టం వచ్చింది కర్కాటక రాశి వారికి. దాని తర్వాత రాశి కన్యా రాశి. వీళ్ళకి మూడవ స్థానంలో వీళ్ళకి కూడా చాలా అద్భుతమైన రాజయోగం ఉంది, వీళ్ళు కూడా బాగా సంపాదించుకుంటారు. కానీ కన్యారాశి వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి భాగ్యస్థానంలో వస్తుంది. సప్తమ రాహు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్యం రాకుండా జాగ్రత్తగా ఉంటే కన్యారాశి వారికి ఇది అద్భుతమైన లాభం.
ఆ తర్వాత వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఆకర్షణ యోగ సిద్ధిని కలిగిస్తుంది. ఆకర్షణ అంటే ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏది మాట్లాడినా అది పనులు జరిగిపోతూనే ఉంటాయి, అందరూ ఎస్ అని చెప్పేస్తారు. అలా కన్యా వృశ్చిక రాశి వారికి అద్భుతమైన రాజయోగం ఉంది. Then Makar రాశి వారికి ఏంటంటే విద్యాయోగము, విదేశీ యోగము, రాజయోగము మకర రాశి వారికి ఉంది. ఇలా ఈ ఐదు రాశుల వారికి రాజయోగ సిద్ధి ఉంది. కాబట్టి ఈ ఐదు రాశుల వారు కష్టపడితే కనుక వాళ్ళ జీవితాలు మారుతాయి.
మరి ఆ ఏడు రాశుల వారు ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే బయటపడగలుగుతారు దీని నుంచి?
ఈ అమావాస్య పంచగ్రహ కూటమి ముహూర్తం వస్తుంది. మీరు బహుశా ఈ సినిమా ఏదైనా చూసుంటారు, డమరుకం సినిమా చూశారు. అందులోపల పంచగ్రహ కూటమి జరిగింది, ఐదు గ్రహాలు ఒక స్థానంకి వచ్చాయి అని చెప్పి ఏదో శూద్ర పూజ అని చెప్పి తీశారు. అది మామూలుగా అయితే తీయలేదు, దానికి గ్రంథాలు ఆధారం ఉంది. కొన్ని గ్రంథాలలో ఈ గ్రహస్థితుల్లో ఈ తంత్ర పూజలు చేయాలని నియమాలు ఉంటాయి. సిద్ధి కావాలనుకున్న వాళ్ళు చేసుకుంటారు, సిద్ధి గిద్ది ఇవి ఏం నమ్మని వాళ్ళు చక్కగా తింటారు, పడుకుంటారు. సో ఇది సిద్ధి కావాలి, జీవితంలో ఒక అడ్వెంచర్ చేయాలి, అద్భుతం జరగాలి, దానికి ఏదైనా సరే నేను నేను రెడీ అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ రెమెడీస్. తింటాను, పడుకుంటాను, తెల్లారిందా చూస్తాను, ఉద్యోగంకి వెళ్తాను, నాకు ఈ గ్రహాల సంబంధం లేదు, ఈ జ్యోతిష్యం సంబంధం లేదు, ఇవి ఎవ ఏవి నమ్మను అనుకునే వాళ్ళు మాత్రం హ్యాపీగా తిని పడుకోండి మంచిగా. ఆ రోజు అమావాస్య ఉంటుంది, మీకేం సంబంధం ఉండదు. అమావాస్య వచ్చినా ఏది వచ్చినా మీకేం సంబంధం ఉండదు. Because జీవితంలో ఏదైనా సాధించాలి, ఏదైనా పోవాలనుకునే వాడికి ఇవన్నీ ఏవి సాధించొద్దు, ఏమీ సంబంధం లేదు, ఇంత తిన్నావా పడుకున్నావా అనుకునే వాళ్ళకి ఏ గ్రహాలు ఏమీ చేయవు. మా మా అంటే చీమ కుడుతుంది, లేకపోతే తేలు కుడుతుంది, అంతకుమించి పెద్దగా ఏం జరగదు వాళ్ళ జీవితంలో. ఎందుకోసం అంటే ఎవరైతే రిస్క్ తీసుకుంటారో వాళ్ళకి ఏవైనా యోగిస్తాయి. రిస్క్ తీసుకోకుండా నేను ఇంట్లోనే ఉంటాను, వెళ్తాను, ఇంత నీళ్లు తాగుతాను, ఇంత అన్నం తింటాను, ఎవరిని పెడితే తింటాను, హాయ్ అంటే హాయ్ పలకరిస్తాను అనుకున్న వాడికి ఏమీ సెట్ అవ్వవు. సో ఇది జాగ్రత్తగా వినండి. ఈ ఏదైతే కనుక పంచగ్రహ కూటమి ముహూర్తం ఏదైతే వస్తుందో ఆ రోజు శ్రీచక్ర మండల పరివేష్టిత యాగం చేస్తున్నాం. అది సౌభాగ్య యోగ సిద్ధి యాగము, అరిష్ట నివారణ తంత్ర యాగం రెండూ చేస్తున్నాం కలిపి. కాబట్టి సౌభాగ్య సిద్ధి యోగ సిద్ధి ఎవరికి కావాలన్నా, వాళ్ళ జీవితంలో అరిష్టాలు పోవాలన్నా ఈ అర్ధరాత్రి చేసే ఈ యాగంలో కూర్చోవాలి. ఇది అర్ధరాత్రి చేసే యాగం. ఇది ఇది ఒక విశేష తంత్ర పూజ. రాత్రి చేస్తాం, ఇది పొద్దున చేయడం ఉండదు ఈ పూజ, అర్ధరాత్రి చేస్తారు.
జూన్ ఆరో తారీఖు రాత్రే చేస్తారు.
జూన్ ఆరో తారీఖు అర్ధరాత్రి అమావాస్య, తెల్లవారుజామున నక్షత్రాలు కనబడేంత వరకు, అంటే ఈ గ్రహాలు తారాగ్రహాలు కనబడేంత వరకు చేసే యాగం. అంటే తెల్లవారుజామున గురుగ్రహం కనిపిస్తాడు, కొంచెం కనిపిస్తాడు, గురువు కనబడడు మోస్ట్లీ, ఎందుకోసం అంటే సూర్యుడితోటే ఉంటాడు కాబట్టి కనబడదు. ఇది తెల్లవారుజామున సూర్యుడు ఉదయించేటప్పుడు అక్కడి వరకు చేసే యాగం ఉంటుంది. ఇది అంటే అర్ధరాత్రి, రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు అంటే చేసే యాగం ఉంటుంది. ఇది చాలా విశేష యాగం ఇది. సో ఈ యాగం ఎందుకోసం అంటే ఆ పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నప్పుడు ప్రకృతిలో కొన్ని మార్పులు వస్తాయి. దీని యొక్క పరివర్తనము మీకు నేను లైవ్గా చెప్తాను, కావాలంటే మీరు చూసుకోండి.
ఆరవ తారీఖు ఇది జరుగుతుంది. మీకు ఎనిమిదవ తారీఖు, తొమ్మిదవ తారీఖు, పదవ తారీఖు లోపల ఎక్కడైనా మీకు భూకంపం కనిపిస్తుంది చూడండి, భయంకర పెద్ద భూకంపం కనిపిస్తుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. మోస్ట్లీ మన భారతదేశంలో అయితే కనుక అస్సాము, కేదార్నాథ్, అటు ఈశాన్య ప్రాంతంలో హిమాచల్ ప్రాంతంలో మాత్రమే మన భారతదేశంలో ఉంటాయి భూకంపాలు. మన దగ్గర అయితే ఉండవు, పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ సముద్ర తీర ప్రాంతంలో, డక్కన్ ప్రాంతంలో మాత్రం భూకంపాలు ఉంటాయి. ముఖ్యంగా జపాన్లో కానీ అదేవిధంగా అమెరికాలో విపత్తులు ఎక్కువగా సంభవించే అవకాశం ఉంటుంది. దీని తర్వాత అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, కొన్ని బ్లాస్ట్ జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే న్యూక్లియర్కి సంబంధించి ఎక్కడైతే అది ఏ దేశమైనా కావచ్చు, న్యూక్లియర్ వెపన్స్ అని పెట్టుకుంటారు కదా, అక్కడ వెపన్స్కి సంబంధించిన ఏదైతే కనుక స్టోరేజ్కి ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో ఆ జాగ్రత్తలో విపత్తులు జరిగి న్యూక్లియర్కి సంబంధించిన ఒక చిన్న వార్నింగ్ రాబోతుంది. ఈ సంవత్సరం న్యూక్లియర్ వార్నింగ్ అయితే వస్తుంది. అంటే దాన్ని స్టోరేజ్ చేయడంలోనే చాలా జాగ్రత్తలు పాటించాలి. ఆ జాగ్రత్తల్లో ఎవడో ఒకటి చేసిన తప్పిదానికి ఆ దేశానికి వేరే దేశాలు మొట్టికాయలు వేసే అవకాశం వస్తుంది అనమాట. అలా న్యూక్లియర్కి సంబంధించిన కొన్ని కొన్ని విపత్తులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా భూకంపాలు అయితే వస్తాయి. ప్రజలు ఈ మూడు నెలలు, ఈ పంచగ్రహ కూటమైన తర్వాత మూడు నెలల పాటు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పడితే అక్కడ తినకండి. మీ కంటికి ఎక్కడైతే అది జాగ్రత్త, మంచి ప్రదేశం అని తెలిస్తేనే భోజనం చేయండి. ఎక్కడ పడితే అక్కడ తినకండి. సో విపత్తులు ఎదురవుతాయి. ముఖ్యంగా రోగాలు వస్తాయి చేపలకి, అదేవిధంగా గొర్రెలకు, మేకలకు, కోళ్లకు, వీటికి భయంకరమైన రోగాలు అంటుకుంటాయి. సో మీరు ఆ సమయంలో మాంసాహారం తిన్నట్లయితే కనుక ఆ రోగం మీకు కూడా అంటుకుంటుంది. సో ఇలాంటి విపత్తులు రాబోయే కాలంలో జూన్, జూలై, ఆగస్ట్, మెయిన్గా జూన్ జూలై ఈ టూ మంత్స్ మాత్రం చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అందులోనూ జూన్ రెండవ తారీఖు నుంచి జూన్ పద్నాలుగవ తారీఖు ఇది ఎఫెక్టివ్ టైము. కాబట్టి అందరూ ఆరోగ్య పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈ పద్నాలుగు రోజులు కంట్రోల్ చేసుకోండి, బయట ఎక్కడ తినకుండా కంట్రోల్ చేసుకోండి. మాంసం ఎందుకోసమంటే మీరు దమ్ బిర్యానీ అంటారు, వాడు లోపల ఎట్లా చేశాడో, అది ఎన్ని రోజులు మురుగబెట్టారో, అది ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు ఉంచుందో మీకు తెలియదు. వాడు తీసుకొచ్చి ముందు పెట్టి మసాలాలు చల్లేసరికి ఆ కారంలో కారం మంచిగా తినేస్తారు, అయిపోతుంది. అట్లా కాదు. సో ఈ పద్నాలుగు రోజులు నాన్ వెజ్ తినకపోవడమే మంచిది. ఎందుకోసమంటే ఈ ఈ గ్రహస్థితి వలన, ఎందుకోసమంటే సూర్యుడు మన శరీరం లోపల అస్థికారకుడు అవుతాడు. మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు సూర్యుడు, ఔషధాలను ఇచ్చేటువంటి వాడు చంద్రుడు. సూర్యుడు చంద్రుడు ఒకే కక్ష లోపలికి వస్తారు. అదేవిధంగా మనకి ఆర్థికంగా మన శరీరంలో ముఖ్యంగా ఏదైతే కనుక ఫ్యాట్ కానివ్వండి, లివర్కి సంబంధించిన కానివ్వండి, గురుగ్రహం కారకుడు అవుతాడు. ఆ గురుగ్రహం కూడా అదే కక్ష లోపలికి వస్తున్నాడు. శుక్రుడు కూడా శరీరంలో సంతాన ఉత్పత్తికి సంబంధించి బయాలజికల్ చేంజెస్ ఏవైతే టెస్టోస్టిరాన్ కానీ ఈస్ట్రోజన్ హార్మోన్స్కి కారకమైనటువంటి శుక్రుడు కూడా అస్తంగత్వం పొందుతున్నాడు. కాబట్టి జూను రెండవ తారీఖు నుంచి జూన్ పద్నాలుగవ తారీఖు వరకు సంతాన ఉద్యుక్తులు అవ్వాలనుకునేటువంటి వాళ్ళు కలవకూడదు, భార్యాభర్తలు కలవకూడదు, సంతానం గురించి ప్రయత్నం అసలు చేయకూడదు.
ఆ సమయంలో కనుక కలిస్తే కనుక ముఖ్యంగా అంగవైకల్యముతో కళ్ళు కనబడకుండా, లేకపోతే మగతనం లేకుండా, లేదా ఆడతనం లేకుండా పిల్లలు పుడతారు. చాలా జాగ్రత్త చెప్తాను. ఎందుకోసమంటే శుక్రుడు శుక్రుడు చాలా కీలకం. రిప్రొడక్షన్ ఆర్గాన్స్ అన్ని క్రియేట్ చేసేది శుక్రుడే. సో గ్రహస్థితుల్లో శుక్రుడు బాగా లేనప్పుడు కనుక కలిస్తే అనారోగ్యకరమైన పిల్లలు పుడతారు, వింత వింత పిల్లలు పుడతారు. వాళ్ళతో మీరు జీవితాంతం భరించాల్సి వస్తుంది. కాబట్టి జూన్ రెండవ తారీఖు నుంచి జూన్ పద్నాలుగు ఆ పది రోజులు కంట్రోల్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇంకొక గ్రహం ఏంది? బుధగ్రహము. బుధగ్రహం ఏంటి? విద్యాకారకము, తర్వాత స్కిన్కి కారకమైనటువంటి వాడు బుధగ్రహం అవుతాడు. కాబట్టి ఈ సమయము లోపల చాలా జాగ్రత్తగా ఉండాలి ఆహార పదార్థాల విషయంలో కానివ్వండి. ఇంకోటి, ఈ సమయంలో క్రిమి కీటకాలు ఎక్కువగా వచ్చేస్తాయి ఈ జూన్ రెండవ తారీఖు నుంచి జూన్ పద్నాలుగు వరకు. మోస్ట్లీ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మనం ఎక్స్పీరియన్స్ చేయం, కానీ పల్లెటూర్లలో ఉండేటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈగలు స్టార్ట్ అయిపోతాయి. ఈగలు విపరీతంగా వస్తాయి ఇంట్లోకి. సో ఆ ఈగల వల్ల అంటువ్యాధులు ఎక్కువగా పెరుగుతాయి, కలరా ఇంకా అట్లాంటి కాకుండా ఇంకేమైనా అంటువ్యాధులు వస్తాయి. కాబట్టి నీళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇవి విపత్తులు అనేటివి ఉన్నాయి. కాబట్టి నీ నీళ్ళని కూడా తాగేటప్పుడు కూడా చక్కగా ఫిల్టర్ చేసుకొని కాచి చల్లార్చి ఆ నీళ్లు తాగండి, ఎట్లా పడితే అట్లా నీళ్లు తాగండి. సో ఇది రోగకాలము. జూన్ రెండవ తారీఖు నుంచి ఆల్మోస్ట్ ఆగస్టు ఎండింగ్ వరకు కూడా ఇది రోగకాలమే. కాబట్టి
అయితే రాజయోగం ఉండే ఐదు రాశులు చెప్పారే కదా, సో విపరీత రాజయోగం ఉండే ఒక్క రాశి ఉన్నది లాస్ట్లో రివీల్ చేస్తా అన్నారు కదా, ఏ రాశి?
అది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి విపరీత రాజయోగం ఉంది. కానీ కర్కాటక రాశి వారు ఏం చేయాలంటే ఒక పెన్ను పేపర్ పెట్టుకొని కూర్చోవాలి. గత మూడేళ్ల నుంచి వాళ్ళ జీవితంలో ఏ వ్యక్తుల వల్ల వాళ్ళ జీవితం నాశనం అయింది, ఏ వ్యక్తుల వల్ల జీవితం ముందుకెళ్ళట్లేదు, ఏ వ్యక్తులు వాళ్ళకి సహాయం చేస్తున్నారు, వాళ్ళ పేర్లన్నీ కరెక్ట్ రాసుకోవాలి. సో ఎవరిని దూరం పెట్టాలి, ఎవరిని దగ్గర చేసుకోవాలి. సో వీళ్ళకి ఏంటంటే సింపుల్ చెప్పాలి అని అంటే, ఇప్పుడు మీరు ఫ్లైట్ ఎక్కబోతున్నారు. ఫ్లైట్ ఎక్కేటప్పుడు మీకు మీకు కత్తెర అంటే చాలా ఇష్టము, కారప్పొడి అంటే బాగా ఇష్టము, అట్లాగే మీకు ఒక లైసెన్స్ గన్ కూడా ఉందనుకుందాం. ఇవన్నీ పెట్టుకొని మీరు ఫ్లైట్ ఎక్కుతానంటే మీకు బోర్డింగ్ దగ్గర ఆపేస్తారా, ఎక్కనిస్తారా? ఆపేస్తారు. మీరు వాళ్ళకి ఏం చెప్పాలి అంటే, వాళ్ళు నేను నేను వెళ్ళాలి అని అంటే, మేడం ఇవన్నీ కూడా బయట మీరు పెట్టేసుకొని ఎవరికైనా ఇచ్చేసుకొని కావాలంటే వెళ్ళండి, కానీ మాత్రం మేము అలో చేయము అంటారు. జూన్ ఆరో తారీఖు ఎవరైనా పుడితే వాళ్ళకి నేను ఫ్రీ జాతకం చెప్తాను. జూన్ ఆరో తారీఖు పుట్టిన వాళ్ళకి నేను ఫ్రీగా జాతకం చెప్తాను.
ఎందుకు బాగా కలిసి వస్తుంది అంటారా జూన్ ఆరున పుడితే?
లైఫ్ టైం జాతకం చెప్తాను. ఎందుకోసమంటే వాళ్ళు యోగ జాతకులు. జూన్ ఆరో తారీఖు నాడు పుట్టినటువంటి వాళ్ళు అయితే దేశాన్ని అమ్ముతారు, లేకపోతే దేశాన్ని ఏలుతారు, రెండు చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఈ జూన్ ఆరున ఎవరైనా పుడితే
పుడితే వాళ్ళు లోకకంటకులు అవుతారు, భయంకరమైన పెద్ద పెద్ద దొంగలు అవుతారు, లేదంటే దేశాన్ని ఏలేటువంటి నాయకులు కూడా అవుతారు. జూన్ ఆరు పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి పుట్టిన వాళ్ళకి వాళ్ళకి దివ్యశక్తులు మాత్రం ఉంటాయి, పక్క గ్యారంటీగా దివ్యశక్తులు ఉంటాయి, దైవశక్తి ఉంటుంది వాళ్ళకి. జూన్ ఆరో తారీఖు ఎవరు పుడతారో మరి తెలీదు. జూన్ ఆరో తారీఖు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఈమెయిల్ చేయండి, నేను మాట్లాడతాను మీతోటి.
గురుగారు, జూన్ ఆరో తారీఖున వచ్చే పంచగ్రహ కూటమి వల్ల ఎటువంటి లాభ నష్టాలు ఉంటాయి, ఎటువంటి పరిహారాలను పాటించాలి ఏ రాశుల వారు అనే విషయం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.